Kusumahara Kusumahara Kusumahara. Shri కుసుమహరులకు నా పాదాభివందనములు. ఈరోజు మనం చెప్పుకోబోయే అంశం శ్రీ హరనాథుని భక్తవాత్సల్యం. రచన పూజ్యశ్రీ పాద సుబ్బారావు గారు. శ్రీ కుసుమహరనాథులు కృపా విశేషమున ఒకానొకప్పుడు సోనాముఖి వెళ్ళి తిని అచట మాతాజీని దర్శించుకొని తిరిగి వచ్చినప్పుడు తల్లి ఆనతి వలన బంకూరా నగరమున యశోదానందులను దర్శించు భాగ్యము కూడా నాకు లభించెను. యశోదానందులు నిజముగా నాటి ద్వాపర యశోదలే అగుట అతిశయోక్తి కాదు. వారి ప్రేమ వర్ణనాతీతము, ఆదరణ అనుపమానము. వారు నన్ను గాంచి మిక్కిలి ప్రేమతో ఆదరించిన పిమ్మట శ్రీ కుసుమహరనాథుల అవతారతత్వమును గూర్చియు, నామప్రభావమును గూర్చియు, పవిత్ర ప్రేమో ప్రేమోత్కృష్టతను గూర్చియు కొంతవరకు నాకెరిగించి నా సంశయములను తీర్చి నన్ను ధన్యునిగా వనరించిరి. ఈ సందర్భమున శ్రీ హరనాథుని భక్తవాత్సల్యమును వర్ణించుచు నందబాబు నాకెరిగించిన వారి దివ్యానుభవమును ఒక దానినిచ్చట క్లుప్తముగా తెలిపెదను. శ్రీ కుసుమహరనాథులు అవతారమూర్తులని నమ్మి ప్రేమతో సదా సేవించు పుణ్యదంపతులే యశోదానందులు. అయినను చిన్ననాటి నుండి రామభక్తుడగుటచే నందబాబునకు మాత్రం అప్పుడప్పుడు శ్రీ హరనాథుడు శ్రీరామచంద్రుడు అగునా అని శంక తోచెడిదట. ఇట్లుండ ఒకనా ఒకప్పుడు ఈ దంపతులకు శ్రీహరనాథునితో కలిసి పూరీధామమునకు వెళ్ళు భాగ్యము లభించెనట. పూరీ నగరమున ఈ మువ్వురు జగన్నాథుని దర్శింప ఆలయమునకు బయలుదేరిరి. రాజమార్గమున నడుచుచు కొంత దూరమేగునప్పటికీ శ్రీహరనాథుడు యశోదానందుల కన్నా పది బారలు ముందుకు నడిచి అదృశ్యుడయ్యెను. అచ్చట యశోదానందులు ఆయనను వెతుకుచూ ముందుకు పోవుచుండిరి. అంత గిలకలబద్ద అమ్ముకొను వర్తకుడొకడు వారికి ఎదురుగా వచ్చి, అయ్యా, పది పన్నెండు సంవత్సరముల వయసు గల మీ పిల్లవాడు నా వద్ద రెండు గిలకల బద్దలను ఖరీదుకు తీసుకొని మిమ్ములను చూపి, వారే నా తల్లిదండ్రులు, వారిని అడిగి ఖరీదు పుచ్చుకొనుము, ఇచ్చెదరని చెప్పి వెడలిపోయెను. కనుక ఆ ఖరీదు నూట నలభై రూపాయలు దయచేయుడని అడిగెను. నందబాబు ఇది విని, బాగుబాగు, నీవీ దగా ఎచ్చటి నుండి నేర్చుకొంటివి? మాతో మా బిడ్డలెవరూ రాలేదు, పిల్లవాడెవరో మాకు తెలియదు, పొమ్మని చెప్పసాగెను. వారే నా తల్లిదండ్రులు అను ప్రేమపూరితమైన ఆ వాక్కు హరగోపాలునిదే అని, అన్యులది కాదని యశోదాదేవి గ్రహించి భర్తను చూచి, నాదా, మీరట్లనుట నా ఇష్టము కాదు.
ఆ పిల్లవాడు మన పిల్లవాడే, హరగోపాలుడై యుండును. కావున నీవు ఆ వర్తకునకు డబ్బు ఇచ్చి పంపుడు అని చెప్పెను. నందబాబు భార్య మాటను అంగీకరించి జేబులో నుండి నూట నలభై రూపాయలను తీసి వర్తకునకు ఇచ్చి పంపించెను. పిమ్మట యశోదానందులు హరనాథుని వెతుకుకొనుచు పోయి పోయి కడకు జగన్నాథస్వామి ఆలయముకు ఆలయమునకు సమీపించిరి. ఇంతవరకు వారికి ఎక్కడనూ శ్రీహరనాథుడు కనిపించలేదు. అందుచే ఏమీయూ పాలుపోక చివరకు ఆ దంపతులు జగన్నాథస్వామిని దర్శించుకొని తిరిగి బసకు వెళ్ళవలెనని నిశ్చయించుకొన్నవారై ఆలయమున ప్రవేశించిరి. అచ్చట జగన్నాథస్వామి రామలక్ష్మణులుగా వారికి దర్శనమిచ్చెను. ఆ రామలక్ష్మణులు చేరి ఒక గిలకబద్దను కోదండముగా ధరించియుండిరి. అదిగని యశోదానందులు ఆశ్చర్యపడి మిగులు ఆనందముతో రామలక్ష్మణులకు సాష్టాంగమొనరించి లేచి చూచినప్పటికీ రామలక్ష్మణులు అదృశ్యులై ఎప్పటివలే జగన్నాథస్వామియే వారికి అగుపడజొచ్చెను. అప్పుడు ఆ దంపతులు ఆ శ్రీరాముడే ఈ జగన్నాథుడు, ఈ జగన్నాథుడే ఆ శ్రీహరనాథుడు అని కృష్ణ కృపావతార, మాకు సర్వము నీవయే నీవయే, మా సర్వము నీదియేనని శ్రీహరనాథుని పొగుడుచూ ఆ దంపతులు బసకు వెళ్ళిరి. అచ్చట శ్రీహరనాథుడు వరండాలో పచారు చేయుచు వీరిని గాంచి పకపకా నవ్వుచూ, నందబాబా, నేడు తృప్తి తీరా జగన్నాథుని దర్శించుకుంటిరా అని భావగర్భితముగా పలుకసాగినట. యశోదానందులు ఆ మాటలు విని, హరా, మాతో దాగుడు మూతలు ఎలా ఆడెదవు? నేడు కేవలం జగన్నాథుని దర్శించుకొనుటకే కాదు, మేము జగన్నాథుని వారమే అనియు నిత్యము మేము జగన్నాథునిచే సేవించుచుంటియనియు కూడా తెలుసుకొనగలిగితిమి. నీ దయకు పాత్రులైన జీవులకు తీరని కోర్కెలేముండును అని నుతింపుచు శ్రీవా శ్రీవారి పాదములపై వాలిరట. కుసుమహరనాథులు శుద్ధ నిష్కామ ప్రేమస్వరూపులు, మధుర ప్రేమ వసగి మనలను రక్షింపవచ్చిన రాధామాధవులు. సమస్త జీవకోటిని ఒకటిగా బంధించి పవిత్ర ప్రేమానందమున ఓలలాడించు శక్తి ఏది కలదో అదియే శ్రీ కుసుమహరనాథుల యుగలమూర్తి. కనుకనే జీవులు ఎట్టి భావముతో తమ్ము ప్రేమించిన అట్టి భావమునే వారికి దర్శనమిచ్చి ఆనందింపచేయగలుగుచున్నారు. నిష్కామ ప్రేమతో తన్ను సేవించు భక్తులకు భగవంతుడెంత సులభ ప్రసన్నుడో సర్వతపస్సుల ఫలితమొక లుప్తకాలము శ్రీకృష్ణ ప్రేమానుభవంతో సాటిరాదని శ్రీ శుకుల వారే వారనిన వాక్యములందెంత యథార్థమున్నదో ఇందువల్ల గ్రహించి మనోబుద్ధులను భగవత్ప్రేమోపార్జనకై వినియోగించి తరించెదముగాక. జై శ్రీ కుసుమహర. మరొక అంశంతో తిరిగి మరలా కలుసుకుందాం.